చూడండి. ఓకే.
ఎంఆర్ఓ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరు.
మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అలాగే ఐసిడిఎస్ సూపర్వైజర్స్ ఇద్దరు వైద్యాధి సార్ గారు గోపాల్ సార్ గారు సార్ గారిని పూలమాలతో సత్కరించడమైనది.
చూడన్నా
మన వెలుగు ఐకేపీ.
అన్న ఇక్కడ అన్న ఇట్లా నిలబడండి అన్న, ఇట్లా తిరగండి.
పెద్ద పెద్ద ఓకేలే అన్న, పెద్ద కొంచెం ఇట్లా. ఓకే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి నా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక అలంకరించిన పెద్దలు ఫరూక్ గారికి, మిగతా పెద్దలందరికీ, సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పది రోజుల తర్ ఆయన ప్రమాణ స్వీకారం చేసే ముందు అందరూ ఎదురు చూసాం మనం, ఎందుకు ఎప్పుడు సంతకం పెడతారా, ఎప్పుడు సంతకం పెడతారా అని రాష్ట్రం మొత్తం ఎదురు చూసింది. ఆయన సంతకం పెట్టిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం ఊపిరి పీల్చుకుంది. ఎందుకంటే ఉద్యోగస్తులు జీతాలు లేవు, ఎవ్వరికి ఏ పథకాలు సరిగ్గా అందలేదు. అందుకని మనం అందరము ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారా అని ఎదురు చూసాము. రాగానే నాలుగు వేలు పెన్షన్ ఇచ్చారు అందరికీ. మళ్ళా గ్రామ సభలు పెట్టి మరి పంచాయతీలకి నిధులు కూడా శాంక్షన్ చేశారు. గత ప్రభుత్వాలు అయితే పంచాయతీలకి నిధులు దండగాని మనం ఒక చిన్న పని కావాలన్నా ఎవరిని అడగాలో కూడా తెలియలేదు. ఇప్పుడు పంచాయతీలకి పండగ, మనకి మనకి ఇచ్చేవాళ్ళు అంటేనే కదా చేసేవాళ్ళు కూడా ఉండేది. అలాగే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దీంతో మనం అందరం అసలు మనం ఏమైపోతామో అని చాలా భయపడ్డాము.
గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో అయితే అందరము చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ మంచి జరగాలనే ఉద్దేశం కోరుకుంటున్నాను. ఇక్కడ ఎన్ఎండి ఫరూక్ సార్ గారి ఒక మంచి ఉద్దేశాన్ని నేను తెలియజేయాలనుకుని ఇంత ముందుకు రావడం జరిగింది. నేను మా ఐక్య సంఘాల ఇబ్బందులను సార్ దగ్గరికి చెప్పడం చెప్పడానికి వెళ్ళాను ఒకసారి. మరి రెండోసారి వెళ్ళినప్పుడు ఒక్క టైంలోనే సార్ చూసి రెండోసారి నన్ను ఎందుకు వచ్చినావు పేట అని అనడం నాకు చాలా ఎంతో సంతోషం కలిగించింది. ఆ ఒక్క విషయంలోనే సారు ఎంత ఉత్తమమైన వ్యక్తో నేను అర్థం చేసుకున్నాను. ఇందుకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేయాలని ఇక్కడికి వచ్చినాను. ఇక్కడ అలంకరించినటువంటి ఎంప్లాయీస్ కానీ, కార్యకర్తలకు కానీ, టీడీపీ నాయకులకు కానీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా తులసిరెడ్డి నాయన గారికి కానీ, కూటమి ప్రభుత్వానికి కానీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై ఎన్ఎండి ఫరూక్ సార్ గారు.
అందరికీ సభకు సభికులకు కూడా మీరందరూ ఈరోజు మొట్టమొదటిసారిగా ఎన్నికలు గెలిచిన తర్వాత గోస్పాడు మండలానికి రావడం జరిగింది. చాలా సంతోషం. మీరందరూ కూడా కష్టపడి మరి నాకు మీరు తోడ్పాటు ఇచ్చి ఈరోజు ఈ స్థాయిని కలిగించిన మీ అందరికీ రెండు చేతులెత్తి ముందర ముందు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు చాలా ఈరోజు ఇందాక బాలిస్టెడ్ గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు ప్రజల దగ్గర పోవాలా, ప్రజలతో సత్సంబంధాలు ఉంటే ఏదో చేయగలుగుతాం అనే ఉద్దేశంతోనే ఈరోజు మనం ఈ వంద రోజులు చేసే విషయాలు ఏమున్నాయో, అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమం ఏం చేస్తానో భవిష్యత్తులోని కార్యక్రమాలు ప్రజలకు వివరంగా చెప్పడానికి మనకు ప్రజల దగ్గర పోవాలా. నాయకుడు ఉండేవాడు ప్రజల దగ్గర పోవడానికి ప్రభుత్వం ఏదో ఒక కార్యక్రమం ఏర్పాటు చేయాలి. చేస్తేనే నాయకులు పోతారు, నాయకుడు రారు. ఇప్పుడు నేను వంద రోజుల తర్వాత ఇక్కడికి వచ్చినంటే ఈ కార్యక్రమం ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాను. ఈ కార్యక్రమం లేకపోతే మళ్ళీ ఏదో అభివృద్ధి కార్యక్రమం వేసినప్పుడు శంకుస్థాపన చేయడానికి లేకపోతే ప్రారంభోత్సవం చేయడానికి వచ్చే అవకాశం లేకుండా ప్రజా అభిప్రాయాలు కనుక్కోవాలా, ప్రజల దగ్గరికి పోవాలా, ప్రజల దగ్గర ఇందాక అమ్మాయి ధైర్యంగా వచ్చి చెప్పింది. ఇందాక అమ్మాయి మాట్లాడుతామని చెప్పి మాట్లాడకపోయింది, కానీ చాలా మంది విషయాలు చెప్పారు. మరి వంద రోజుల్లో కూడా మన గ్రామాల్లో కూడా కావాల్సిన పనులు కూడా చేసుకున్నాం. ఇంకా మన నిధులు కూడా ఇంకా నాలుగైదు వేల కోట్లు రాబోతా ఉన్నాయి. మనం కూడా కొన్ని రిప్రజెంటేషన్ ఇచ్చారు నాకు, అది ఆ గ్రామంలో మళ్ళీ వాళ్ళతో మాట్లాడి ఈ గ్రామంలో కొన్ని అత్యవసరమైన కార్యక్రమాలు కూడా కావాలని చెప్పి కోరినాను. మరి ఈరోజు వంద రోజుల్లో మీరు చూస్తా ఉన్నారు అవి ఏ కార్యక్రమం చేశారో ఇందాక అది చాలా వివరంగా చెప్పినాడు, అన్ని రాసుకొని ఇచ్చినాడు, అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. స్థానికంగా కూడా మనకు చాలా విషయాలు ఉన్నాయి. మండల హెడ్ క్వార్టర్ ఇది, గోస్పాడు మండలానికి మన కేంద్రం ఇది. కేంద్రంలో కావాల్సిన సౌకర్యాలు చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకు తక్కువ ఉన్నాయంటే నంద్యాలపట్నం దగ్గర ఉంది కాబట్టి ఈ ఈ గ్రామం. కానీ ఆ రోజుల్లో కూడా ఇదే మాట బండిఆత్మకూరు కూడా చెప్పేవాడిని. బండిఆత్మకూరు కూడా డెవలప్ కాకపోవడానికి కారణం కూడా అది కూడా నంద్యాల దగ్గర ఉంది. అందరూ కూడా నంద్యాల మీదనే ఫోకస్ చూపించారు, కానీ ఈ మండల హెడ్ క్వార్టర్ ఫోకస్ చూపించారంటే ఎవరు రావడం లేదు. ఆ రోజు దానికోసం మండల హెడ్ క్వార్టర్ అభివృద్ధి చెందాలంటే ఏడూరులో పెట్టాలని చెప్పి కోరినాను. కానీ దాన్ని మార్చి నేను నేనే నా ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, కమ్యూనికేషన్ ఎక్కువ ఉంటుంది దాని ఉద్దేశంతో ఇక్కడ పెట్టాను. ఆ రోజు మళ్ళీ ఏలూరు పోవాలంటే మళ్ళీ బస్సు మార్చాలా పోవాలా. ఆ రోజు ఇంత సౌకర్యాలు లేవు, ఇంత రోడ్లు లేవు, ఇంత ఇది లే ఇంత ప్రజలకు ఈ లాజిస్టిక్ దొరికేది కాదు. కాబట్టి ఈ రోజు సౌకర్యాలు కలిగినాయి కాబట్టి ఈ గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో కూడా మంచి రైతులు అందరూ కూడా రెండు కార్లు కూడా పంట ఒక కారుకే తప్పకుండా పండిస్తారు. అవకాశం ప్రభుత్వం ఇస్తే రెండో కారు కూడా పంట పండించే మంచి రైతులు గ్రామంలో ఈ మండలంలో ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈ మండలంలో చాలా సమస్యల గురించి మనం ఈ రోజు వినడానికి వచ్చాం. ముఖ్యమంత్రి గారు మా దగ్గర ప్రజల దగ్గర పోయి మీరు ప్రజా సమస్యలు తెలుసుకొని మనం చేసే కార్యక్రమాలు ఇందాక చెప్పాడు, మనం చేయవలసిన కార్యక్రమం పెన్షన్ ఒకటే రోజు పద మీకు ఏడు వేలు ఇవ్వడం జరిగింది. మీ దగ్గర పోయి ఈ వెన్ను తట్టి మిమ్మల్ని లేపి మేము తెల్లవారుజామున ఆరు గంటల మిళ్ళ కాడికి వచ్చి ఇక్కడ కూర్చున్న నాయకులు కూడా రెండు ఇస్తాడో లేదు చంద్రబాబు నాయుడు గారు ఆర్థికంగా, ఎందుకంటే రాష్ట్రం సతలాకుతలం అయిపోయింది, రాష్ట్రంలో నిధులు లేవు, గత ప్రభుత్వంలో అన్ని దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసుకోవడం జరిగింది. ఏ డిపార్ట్మెంట్ కూడా జబ్బులు లేవు. మళ్ళీ ఎంఆర్ఓ గారు చెప్పారు, ఇక్కడ కూర్చున్న అధికారులకు అందరూ తెలుసు, నెలకు జీతం వచ్చేది కాదు. నెల జీతం ఒకటో తేదీ నుంచి పదహైదు తేదీ వరకు ఇరవై తేదీ వరకు జీతాలు పడేటివి.
ఆ పడే జీతాలు కూడా పాపం వాళ్ళు అప్పులు తెచ్చుకోవడానికి ఇంట్లో ఇంటి కుటుంబం జరగాల, కుటుంబ పరిస్థితి చూసుకోవాలా, మందులు మాకు తెచ్చుకోవాలి, కుటుంబం నడవాలంటే ఇవన్నీ పరిస్థితులు ఉండేటివి. కానీ ఈరోజు అది కాకుండా ఆదివారం వచ్చినా సరే ముప్పై ఒకటో తేదీ కానీ మనం వేసేస్తున్నాము. తొమ్మిది నెలలు తెలుసు మీకు, నెలలో ఆదివారం వచ్చింది కాబట్టి ఇప్పుడు ముందే మీకు పెన్షన్ ఇచ్చాం. అదే రకంగా జీతాలు కూడా ఆ రకంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ మనం ప్రజలకు తెలియజేయాలా. ఇప్పుడు చూస్తాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి కార్యక్రమం జరిగాయి. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు రోడ్లకు మనము ఏర్పాటు చేసుకున్నాము. ఇంకా చాలా నిధులు రాబోతా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం మనకు దాదాపుగా పదహైదు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పన్నెండు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పోలవరం కూడా కంప్లీట్ చేయాలా. పోలవరం మనకుంటే మన రాయలసీమ ప్రాంతానికి శ్రీశైలం నుంచి వచ్చిపోయే నీళ్లు కిందికి నాగార్జున సాగర్ పోయే నీళ్లు మనం నిల్వ చేసుకుని ఆ ఏదైతే అఫీషియల్గా మనం వాడుకుంటే నీళ్లు మనం ఇక్కడ మళ్ళించుకోవడానికి బాగుంటుందని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే పోలవరం ప్రాజెక్టులో దాదాపు ఎనభై టీఎంసీ నీళ్లు మనకు రావడానికి అవకాశం ఉంటుంది. అది ఉంటే మనకు ఖరీఫ్ కూడా తో కాకుండా రబీకి కూడా నీళ్లు వస్తాయని ముఖ్య ఉద్దేశంతోనే వారు పోలవరం సక్రమంగా నిర్మించాలని చెప్పి చెప్పడం జరిగింది. కొంతమంది జనార్దన్ రెడ్డి ఉన్నంత వరకు మన జస్టిస్ పడినప్పుడు డబుల్ రోడ్ ఏమంటే కూడా దాకా వేశాడు. మహానంది కానీ ఇది కానీ బండాత్మకుడు కానీ ఆయన ఉన్నప్పుడు మళ్ళీ మనకు అవకాశం కాబట్టి మనకు మళ్ళీ జనార్దన్ రెడ్డి ఉన్నాడు చెప్పి మనం ఈ రోడ్డు చేసుకోవాలా. మళ్ళా మళ్ళా మళ్ళీ మంత్రిగా లేకపోతే మళ్ళీ జన్మలు రావు, మనం తిరగడానికే సరిపోతుంది. మంత్రిగా ఉన్నప్పుడే అవకాశం వస్తుంది. ఆయన ఉన్నప్పుడే ఆయన ద్వారా మనం చేసుకుందాం. ఆయన లేడు ఈ రోజు నాకు తెలిసినంత వరకు నిన్ననే ఆయన కార్యక్రమం కలెక్టర్ గారు పోయి అటెండ్ అయినారు. రేపు మళ్ళీ ఆయన మూడు నాలుగు రోజులు వచ్చిన తర్వాత కూర్చొని మీరు చేద్దాం. కోరి పిలిపిస్తాం, మీరు రండి. మన గ్రామంలో ఆర్అండ్బి రోడ్డు ఏం కావాలనో ఇది రెండు పంచాయతీ రోడ్డు కాదు, ఇది ఆర్అండ్బి రోడ్డు. ఇది ఆర్అండ్బి కలుపుదాం ఎంత అది బైపాస్ రోడ్ రాని బైపాస్ రోడ్ చూపించారు కదా వీరారెడ్డి ఆ రోజు చూపించారు కదా. ఆ బైపాస్ రోడ్ వస్తే బైపాస్ రోడ్ వచ్చిన తర్వాత మనకు కావాల్సిన దాన్ని అంతా ఐదారు కిలోమీటర్ ఆర్అండ్బి కలిపితే ఎప్పటికైనా మెయింటైన్ అవుతుంది. పంచాయతీ రాజ్ అది కాదు, అది అర్థమైంది నాకు. మనం అయితే వర్షాకాలం వర్షాకాలం పోనీ.